అందరికీ నమస్కారం. స్వర్గీయ సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పించుకుని వారి గురించి ఓ రెండు మాటల్ని చెప్పడమే కాకుండా వారి గురించి పెద్దలు చెప్పిన మాటలు కూడా వినే అవకాశాన్ని కల్పించిన CPI రాష్ట్ర నాయకత్వానికి, సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, సుధాకర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ, ముందున్న సోదరులు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సుధాకర్ రెడ్డి గారికి నా జోహార్లు అర్పిస్తూ, ఇందాక వచ్చినప్పుడు నాకు పెద్దలందరూ మా కేఏపీ గారు కానీ వారితో ఉన్న పరిచయాలు అని చెప్పారు. సుధాకర్ రెడ్డి గారితో నాకు పరిచయం ఉంది కానీ అంత ఎక్కువగా వారితో నాకు లేదు. కానీ CPI నాయకత్వంతో వాళ్ళ పెద్దలతోని వివిధ సందర్భాలను వివిధ కారణాల వల్ల వారితో నాకు ఎప్పుడు పరిచయాలు ఉండేవి. CPI కానీ సిపిఎం కానీ పెద్ద ఆయన ఉన్నప్పుడు ఒకసారి ఢిల్లీలో నేను వారిని అమ్మను కూడా మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడే నేను కలిసాం. మనం ఎంఎస్ ఫ్లాట్లో ఒకసారి ఆ రోజు వారితో మాట్లాడి కానీ మృదుభాషి, దాంతోపాటు ఆ బుక్లో చదువుతున్నప్పుడు ఆ కుటుంబం కానీ పాఠాల నుంచి వచ్చింది. సిద్ధాంతం నమ్ముకున్న పెద్ద ఆయన ఏదైతే నమ్మిన సిద్ధాంతం గురించి ఆఖరి వరకు కూడా మాట్లాడుతూ దాని గురించి ఒక నిబద్ధతతో ఉన్న వ్యక్తి. ఇవాళ సమకాలిక రాజకీయాల్లో ఇవాళ ఉన్న ఈ పరిస్థితుల్లో చాలా అరుదు అలాంటి వారు మనకి ఉండడం, చూడడం. నా తాలూకా అభిప్రాయం అలాంటి పెద్దల స్ఫూర్తిని వారి తాలూకా ఇలాంటి సభల్లో వచ్చిన పెద్దలు చెప్తున్న ఆ వ్యక్తుల గురించి చెప్తున్న ఆ రెండు మాటల్ని ఒక రెండైనా సరే మనం రిజిస్టర్ చేసుకుంటే మనకి ఉంటే అది సమాజానికి రాబోయే కాలంలో ఎంతో ఉపయోగకరం. ఎందుకంటే నమ్మిన సిద్ధాంతం ఒకటే, పేదవాడి గురించి, సమాజం గురించి, అందరూ బాగుండాలని కోరుకున్న సిపిఐ వామపక్షాలు.
అయితే మిగతా పక్షాలు లేవంటే మిగతా పక్షాలు కూడా ఆ సిద్ధాంతాలు ఉన్నాయి. కానీ అమల్లో చిన్న చిన్న స్వార్థాలు, చిన్న చిన్న వ్యక్తిగత మరి అభిప్రాయాలు అవి ఉంటాయి. కానీ నేను చిన్నప్పటి నుంచి నేను చూసిన ఈ వామపక్షాల్లో మాత్రం ఆ స్వార్థాలు కానీ ఆ వ్యక్తిగత అభిప్రాయాలు కానీ దానికి తావులేదు. నేను నిజంగా చెప్తాను, టీవీలో ఇది రేపు చెప్పుకున్నప్పుడు కూడా ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఇక్కడ వేదిక మీద అన్ని రాజకీయ పక్షాలు ఉన్నాం. వారు ఎందుకంటే సమాజం కోసం, వారి నమ్మిన సిద్ధాంతం కోసం, ఏదైతే వారి ఆలోచన కోసమే పనిచేస్తున్న నేపథ్యం. అందుకు నాకు అప్పటి నుంచి విద్యార్థి చదువుతున్న దగ్గర నుంచి కూడా ఎన్ఎస్ఐ కానీ, ఏబీవీ కానీ, లేకపోతే ఎస్ఎఫ్ఐ కానీ, ఏఎస్ఎఫ్ఐ కానీ, ఏ విద్యార్థి సంఘాలు కూడా పెద్ద కంటే ముఖ్యంగా విద్యార్థి సంఘాలతో వాళ్ళతో ఉన్న అనుబంధం, వాళ్ళు ఏదైనా కార్యక్రమాన్ని తీసుకొస్తే ఇందాక డాక్టర్ గారు చెప్పినట్లు అది పరిశీలించాలని ఆలోచన ఉండదు. దాంట్లో ఏదో ఉంది, లేకపోతే ఎందుకు చేస్తారు అనే అభిప్రాయంతో నాకున్న భగవంతుడు ఇచ్చిన అవకాశంలో మొన్న నేను అధికారం ఉన్న 15 సంవత్సరాలు ఆ రీతిగా వెళ్ళాను. ఇక్కడ చాలా మందికి ఆ విషయం కూడా తెలుసు, దాన్ని నమ్మాను నేను. ఎందుకంటే అది ఊరికనే ఏదో ఆకతాయిక రాజకీయ ఆలోచనతో, రాజకీయ కోణంలో, రాజకీయ లబ్ధి కోసమో చేసే కార్యక్రమాలు కాదు. అవన్నీ కూడా ఇలాంటి పెద్దల మహానుభావులు వాళ్ళు ఇచ్చిన తర్ఫీదు, వాళ్ళు ఇచ్చిన ఆలోచన, వాళ్ళ స్ఫూర్తి ఆ కార్యక్రమాన్ని దిగువ వరకు వెళ్తుందనేది నమ్ముతున్నాను. కాబట్టి ఏదైనా ఆయన ఆ రోజు పరంపరించినాడు, ఆ రోజు వెళ్ళాలని అనుకుని అనివార్య కారణం వెళ్ళకపోవడంతో నేను రామకృష్ణ గారికి ఫోన్ చేశాను. సార్ రాలేకపోయినా ఒక రోజు వస్తాను, నన్ను అక్కడ తీసుకెళ్తారంటే, కాదు ఈరోజు ఇక్కడ స్పెషల్ సబ్ జరుగుతున్నాం విజయవాడలో, దానికి రండి అని చెప్పారు. చాలా సంతోషం. అందులో ఆయన గురించి చెప్పిన పెద్దలు చెప్పిన రెండు మాటల్ని విని దాంతోపాటు ఆయన గురించి ఒక మాటలు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చిన మరి నా నాయకత్వానికి, పెద్దలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ న్యాయాలతో ప్రకారం సిద్ధించాలని, ఆయన ఆలోచనలతో ముందుకెళ్లాలని మరి కోరుకుంటూ సెలవు. జై హింద్.